అర్బన్ నక్సల్స్ అనేటోళ్ళు నగరాల్లో ఉండి, ఏసీ రూమ్ లో ఉండి జల్సాలు చేస్తూ, నామినేటెడ్ పోస్టులు ఉంటూ, కమిటీలో ఉంటూ, పైరవులు చేసుకుంటూ, ప్రభుత్వాలకు కొమ్ముగాస్తూ రాజ్యాంగాన్ని కాపాడాలని చెప్పి ఆందోళన చేస్తారు. రాజ్యాంగానికి వ్యతిరేకంగా తుపాకీ పెట్టి కాలుస్తా అంటారు. పేద ప్రజలు, మైనర్ అమ్మాయిలు, అభం శుభం తెలియని అమ్మాయిలకు మీ పాటల ద్వారా, మాటల ద్వారా అర్బన్ లో ఉండి రెచ్చగొట్టి చిన్న పిల్లల చేతి తుపాకులు ఇచ్చి కాల్చుమంటే ఏం సిద్ధాంతం ఇది? ఎవరు కాల్చమంటున్నారు మీరు? మీరు ఇక్కడ ఉండి రెచ్చగొడతారు. పోనీ 10 రోజులు తుపాకీ పట్టుకొని జంగాలు తిరిగితే ఈ అర్బన్ నక్సల్స్ తెస్తుంది. పాపం వాళ్ళేమో చచ్చిపోతారా, వాళ్ళేమో త్యాగం చేయాలి, వాళ్ళు తిండి తిప్పలు ఉండదు. వీళ్ళు ఏం చేస్తారు? కోట్ల రూపాయలు సంపాదిస్తారు. ఏమంటే ఆ సుందర విజ్ఞాన కేంద్రం కూర్చొని మీటింగ్లు పెడతారు, ఇందిరా చౌక్ దగ్గర 10 మందితో ధర్నా చేస్తారు, ఏసీ రూమ్ లో కూర్చుంటారు. ఏ మాత్రం నైతికత ఉంటే ఇప్పుడు ప్రభుత్వంలో ఎవరైతే నామినేటెడ్ పోస్ట్ పొందినరో, ఎవరైతే కమిటీలో ఉన్నారో మీరు వెంటనే రాజీనామా చేయండి ఫస్ట్. ఇలా మా లక్ష్యాన్ని మీరు కాదంటారా? 2047 వికసిత్ భారత్ లక్ష్యంగా మేము ముందు పోతున్నాం. మీరు దాన్ని సమర్థిస్తారా, వ్యతిరేకిస్తారా? ఎన్కౌంటర్లు జరుగుతున్నాయి, వాళ్ళు పోలీసుల మీద కాల్పులు జరుపుతున్నారు. జరుగుతుంటే కనీసం మానవత్వంతో లొంగిపోండి అని చెప్పేటువంటి ఆలోచన లేకున్నటువంటి ఇంత మూర్ఖత్వపు ఆలోచన సిద్ధాంతం ఏంది? పెద్ద పెద్ద నాయకులు అందరూ లొంగిపోతున్నారు. దేశం మారింది, దేశ పరిస్థితులు మారినాయి. జంగల్లో ఉన్నోళ్ళు గుర్తించారు మోడీ గారు చేసే అభివృద్ధిని, జంగల్లో ఉన్నోళ్ళు గుర్తించారని అర్బన్ లో ఉన్నటువంటి అర్బన్ నక్సల్స్ మాత్రం గుర్తిస్తలేరు.